ఆదిలాబాద్ వాసులందరికీ ఒక శుభవార్త. మన జగన్నాథ స్వామి వారి యొక్క రథయాత్ర 28 జూన్ శనివారం పూట ప్రొద్దున పూట 11 గంటలకి మన మథురా జిన్నింగ్ నుంచి ప్రారంభం అవబోతుంది. ఎంతో సుందరమైన రథయాత్ర, నృత్యము, కీర్తన, భక్తుల కోలాహలము, ప్రసాదము, చక్కటి అర్చన, మహాఆరతి ఇవన్నీ కూడా జరగబోతున్నాయి. రథేషు వామనం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. ఒక్కసారి రథం పైన జగన్నాథుని కాని దర్శనం చేసుకుంటే సకల ఐశ్వర్యములు మనకు కలుగుతాయట. కాబట్టి అందరూ కూడా రండి, చక్కగా జగన్నాథ రథ చక్రాలను చక్కగా దర్శించుకోండి, జగన్నాథ రథాన్ని లాగండి, స్వామి యొక్క పూర్తి కృపా కటాక్షాలకు పాత్రులు అవ్వండి. గుర్తుంది కదా మీ అందరికీ, 28 జూన్ శనివారం మధ్యాహ్నం పూట 11 గంటలకి ప్రారంభం మథురా జిన్నింగ్ నుంచి. జగన్నాథ స్వామి వారి యొక్క కృప అందరికీ ఉండుగాక. హరే కృష్ణ. हरे कृष्णा। सभी आदिलाबाद वासियों को एक शुभ खबर है। जून 28 तारीख शनिवार को जगन्नाथ स्वामी का एक भव्य रथ यात्रा होने वाला है। सुबह ठीक 11 बजे मथुरा जिन्निंग से प्रारंभ होके भगवान जगन्नाथ स्वामी का रथ यात्रा आयोजित कर रहे हैं। रथेषु वामनम दृष्ट्वा पुनर्जन्म न विद्यते। एक बार जगन्नाथ स्वामी का अगर रथ के ऊपर दर्शन किए तो पुनर्जन्म नहीं मिलेगा, ऐसा शास्त्र बताते हैं। तो सभी आके भगवान जगन्नाथ, बलदेव, सुभद्रा का रथ खींच के प्रसाद में भाग लेके अच्छे से कीर्तन, नृत्य, बहुत सुंदर आनंदित उत्सव है। सभी आइए और जगन्नाथ स्वामी का रथ को खींच के पूरा भगवान श्री कृष्ण का कृपा पात्र बनिए। आप सबको याद होगा, जून 28 तारीख शनिवार को ठीक 11 बजे से ये उत्सव होगा। हरे कृष्ण।
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee tvలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. సెల్ 9490739246.